Bhakti Rahasyam ఛానల్కి స్వాగతం. ఈ సంవత్సరం దీపావళి పండుగ అత్యంత విశిష్టమైనది. ఎందుకంటే ఇది నూరేళ్ల తర్వాత జరుగుతున్న ఒక అరుదైన యోగం వల్ల ఆధ్యాత్మికంగా, జ్యోతిష్యంగా, భక్తిపరంగా గొప్ప ప్రభావం చూపబోతోంది. ప్రముఖ జ్యోతిషాచార్యులు పండిత్ శత్రుఘ్న భాగారు చెబుతున్నట్లు ఈ సంవత్సరం ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు న గురు బృహస్పతి తన ఉచ్చరాశి కర్కాటకంలో వక్రీయంగా సంచరించబోతున్నారు. దీనివలన ఒక అపూర్వమైన యోగం hans mahapurush rajayogam రూపుదిద్దుకోబోతోంది. ఈ యోగం ప్రాముఖ్యత జ్యోతిష శాస్త్రం ప్రకారం గురు బృహస్పతి కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో అదృష్టం, జ్ఞానం, సమృద్ధి, గురుకటాక్షం లభిస్తా ఆయి. కాని ఈసారి ప్రత్యేకం ఏమిటంటే గురు వక్రీయంగా ప్రవేశిస్తున్నారు అంటే ఆ ప్రభావం ద్విగుణీకృతం, శక్తివంతం. ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి ప్రవాహం లాంటిది. ఈ యోగం అత్యధిక ప్రభావం చూపబోయే మూడు రాశులు తులా, కర్కాటక, వృశ్చిక. ఒకటి tula rashi లిబ్రా. ఈ యోగం దశమ భావం అంటే ఉద్యోగం, గౌరవం, ప్రజాధారం లో ఏర్పడుతుంది. ఇది తులా రాశివారికి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం చాలా బలంగా ఉంది. వ్యాపారస్తులకు అనూహ్యమైన ఆర్థిక లాభం, ఆగిపోయిన డీల్స్ పూర్తవుతాయి. ప్రేమ జీవితంలో స్థిరత్వం, వివాహ జీవితం సౌఖ్యంగా ఉంటుంది. దీపావళి రాత్రి ఓం గురువే నమః నూట ఎనిమిది సార్లు జపిస్తే ఈ యోగం ఫలితాలు పది రెట్లు పెరుగుతాయి. రెండు karkataka rashi క్యాన్సర్. ఈ యోగం మీ లగ్న భావంలో మొదటి ఇల్లు ఏర్పడుతుంది. అంటే ఇది మీ జీవితానికి కేంద్ర శక్తి అవుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్య నిర్ణయాల్లో విజయం సాధిస్తారు. మానసిక ప్రశాంతత, గౌరవం లభిస్తుంది. అవివాహితులకు పెళ్లి ప్రతిపాదనలు, వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు చాలా బలమైన సూచనలు. గురువారం నాడు పసుపు వస్త్రం ధరించి బనానా చెట్టుకి నీరు పోసి పూజ చేస్తే గురుగ్రహ దయ అపారంగా లభిస్తుంది. మూడు vruschika rashi స్కోర్పియో. ఈ యోగం నవమ భావంలో భాగ్యం, ధర్మం, దైవం ఏర్పడుతుంది. అదృష్టం మీ వైపు నడుస్తోంది. పెండింగ్ పనులు పూర్తవుతాయి. విదేశీ అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షలు, కెరీర్లో ఉన్నత స్థానం సాధించే సూచనలు. ఆధ్యాత్మికత పెరుగుతుంది. గురుభక్తి బలపడుతుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం లభిస్తుంది. దీపావళి రోజున గంగాజలం కలిపిన నెయ్యి దీపం వెలిగించి ఓం బృహస్పతే నమః జపిస్తే అదృష్టం మీ దారిని వెలిగిస్తుంది. ఈ hans mahapurush rajayogam ఒక వంద సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చిన ఒక ఆధ్యాత్మిక తరంగం. ఈ సమయాన్ని మీరు పూజ, ధ్యానం, దానం, గురు సేవతో గడిపితే గురు బృహస్పతి స్వయంగా మీ జీవితంలో వెలుగునింపుతారు. దీపావళి రోజు మీ ఇంట్లో తొమ్మిది దీపాలు వెలిగించి శివుడు, లక్ష్మీదేవి, గురువుకు సంయుక్త ప్రార్థన చేయండి. మీ జీవితంలో దురద రుష్టం తొలగి అభివృద్ధి, ఆనందం, ధనవృద్ధి లభిస్తాయి. జై శ్రీ గురుదేవ, జై శ్రీ మహాలక్ష్మి. ఈ వీడియో మీకు నచ్చితే Bhakti Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశి పేరును కామెంట్లో రాయండి. ఈ శుభ సమాచారాన్ని మీ స్నేహితులతో పంచుకోండి. గురువు దయ లేకుండా జ్ఞానం రాదు, జ్ఞానం లేకుండా విజయం రాదు. అందుకే ఈ దీపావళి మీ గురువు పట్ల కృతజ్ఞత వ్యక్తం చేయండి.